మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రి ఎవరనే దానిపై సస్పెన్స్ వీడినట్లే కనిపిస్తోంది. ముఖ్యమంత్రిని ఎంపిక చేసే బాధ్యతను బీజేపీ అగ్రనాయకత్వానికి అప్పగించినట్లు ఏక్నాథ్ షిండే ప్రకటించారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఎవరిని నిర్ణయించినా తాను పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. సీఎం పీఠం అధిరోహించడానికి దేవేంద్ర ఫడ్నవీస్కు మార్గం సుగమమైనట్లు బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మహాయుతి కూటమి ఎట్టకేలకు ముఖ్యమంత్రి ఎంపికపై కసరత్తును కొలిక్కి తెచ్చినట్లు తెలుస్తోంది. ఎక్కువ స్థానాలు గెలుచుకున్న బీజేపీ తమ నేతే ముఖ్యమంత్రి కావాలని కోరుతుండడం, ప్రస్తుత సీఎంను కొనసాగించాలని శివసేన సిందే వర్గం పట్టుబడుతున్న వేళ బీజేపీ అగ్రనాయకత్వం పరిస్థితిని చక్కదిద్దినట్లే కనిపిస్తోంది. ఈ మేరకు మీడియాతో మాట్లాడిన సీఎం ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిని ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిర్ణయిస్తారని తెలిపారు. ఎన్డీఏ తరపున నిర్ణయాధికారం వారికే వదిలేసినట్లు చెప్పారు. బీజేపీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని సిందే చెప్పారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు శివసేన అడ్డంకి కాబోదని ప్రధాని మోదీకి స్పష్టంగా చెప్పినట్లు వివరించారు. సీఎంగా రెండోసారి అవకాశం ఇవ్వకపోవటంపై తాను అసంతృప్తికి గురైనట్లు జరుగుతున్న ప్రచారాన్ని సిందే ఖండించారు. తనను రెండోసారి సీఎం కాకుండా చేశారనే వాదన సరికాదన్న ఆయన మొదటిసారి బీజేపీ సహకరించిందని గుర్తు చేశారు. తన ఉద్దేశంలో సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదని, కామన్ మ్యాన్ అని పేర్కొన్నారు.
कल मैंने आदरणीय मोदी जी को फोन करके कहा है, जो निर्णय लेना है आप लीजिए, एकनाथ शिंदे आपके साथ है, शिवसेना पूरी आपके साथ है। प्रधानमंत्री मोदी जी को भी कहा और गृह मंत्री अमित शाह जी को भी कहा। वरिष्ठ नेतृत्व जो है वो जो निर्णय लेगा उसके लिए शिवसेना का पूरा पाठिंबा है, शिवसेना का समर्थन है। कल अमित शाह जी के साथ, अमित भाई के साथ हमारी तीनों दलों की बैठक होगी। उस बैठक में पूरी तरह चर्चा होगी विस्तार से, और विस्तार से चर्चा होने के बाद निर्णय होगा।
సిందే వ్యాఖ్యలతో మహారాష్ట్ర సీఎం పగ్గాలు బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ చేపట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఢిల్లీలో రేపు అమిత్ షాతో జరిగే సమావేశంలో ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ పాల్గొనుండగా అందులోనే మహారాష్ట్ర సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ పేరు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అందులోనే డిప్యూటీ సీఎం పదవులు సహా ప్రభుత్వ ఏర్పాటు విధి విధానాలపై స్పష్టత వస్తుందని సిందే పేర్కొన్నారు.